గత కొద్ది రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతిన్నే విధంగా ఆంధ్ర రాష్ట్ర కోనసీమకు సంబంధించిన ప్రాంతానికి వారి తోటలు కానీ వారి కొబ్బరికి సంబంధించిన చెట్లు కానీ నష్టం జరిగితే తెలంగాణ యొక్క ప్రజల యొక్క కన్నుబడ్డదని చెప్పేసి మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా ఒక మంచి మనసున్న కైండ్ హార్ట్ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా కూడా రిలీజ్ చేస్తే వేలాది మంది అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికి మా హీరో అన్నటువంటి గొప్పగా అభిమానిస్తారు తెలంగాణ ప్రజలు మన అలాంటి పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యత గల నాయకునిగా ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతిన విధంగా మాట్లాడినందుకు తక్షణమే బేషరతగా తెలంగాణ ప్రజల క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఈ సందర్భంగా వారు చెప్తూ ఈరోజు కొండగట్టు ఆంజనేయ స్వామి ఈ ప్రాంతానికి వారికి దర్శనానికి కూడా రావడం జరిగింది మన ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆయన బుద్ధిని మార్చి దీన్ని చేసిన తప్పును ఒప్పుకొని తెలంగాణ ప్రజల ఉద్దేశించి మాట్లాడిన మాటలకు నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్తే ఆయనకు చాలా మంచిగా ఉంటుంది మంచి పద్ధతి అని చెప్తున్నా ఎందుకంటే మనం ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు భారతదేశంలో ప్రపంచంలో ఎవరితో ఏ వర్గాంతో కూడా మంచిగా ఉండే విధంగా ఉండాలి ఇక అధికారం వచ్చింది కదా అని చెప్పి ఆ ప్రాంతానికి వెళ్ళి మన తెలంగాణ ప్రజలను మనోభావాలు దెబ్బతినే విధంగా మన గుండెలు మనసులో ఇబ్బంది అయ్యే విధంగా మాట్లాడడం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించిన సినిమాల్లో పట నటించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా చాలా విపరీతమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి పవన్ కళ్యాణ్ గారి గిట్ట ఆ మా తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పపోతే యావత్ తెలంగాణ ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు సరే ఆయన జరిగిన కొద్ది రోజుల క్రితం జరిగిన నిన్నటి మొన్నటి వరకు కూడా ఎవరు మేము మాట్లాడలే రాష్ట్ర మంత్రులను కూడా నిన్న మా రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు మాట్లాడడం జరిగింది ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి ధర్మంపురి ప్రజల ఆశిస్తున్న ఎమ్మెల్యేగా రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా ఈ జిల్లాలో మా కొండగట్ట ఆంజనేయ స్వామి ఉంటారు మా స్వామివారు మనందరి విలవేల్పు మన ఆ స్వామివారి దర్శనానికి కూడా ఆయన వస్తాడు పవన్ కళ్యాణ్ గారు మరి అందుకే మరి వారిని ఇవాళ దర్శనం చేసుకుని స్వామివారి కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ దర్శనం తర్వాత ఆ స్వామివారి వారి వారు చేసిన తప్పును నేను తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతిని విధంగా మాట్లాడినా అని చెప్పేసి ఆ స్వామివారిని కనుపన కలిపియాలని చెప్పేసి ఇలా స్వామివారి దర్శనం చేసుకున్నాము ఏది ఏమైనా కూడా మరొకసారి చెప్తున్నా రాష్ట్ర మంత్రిగా హెచ్చరిస్తున్నా పవన్ కళ్యాణ్ గారిని మీ తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షేమ పని చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నా ఓకేనా